ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలో అయినా స్టాక్ మార్కెట్లు బలంగా ఉండాలంటే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. లేదంటే పేక మెడల్లా కుప్పకూలడం ఖాయం. అయితే ఇటీవలి కాలంలో అమెరికా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతోందన్న వార్తలు రావడం, దాని ప్రభావంతో ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లకు సోమవారం కుప్పకూలడం అన్నీ తెలిసిన విషయమే. 1987 తర్వాత ఈ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కుప్పకూలడం గత సోమవారం జరిగింది. అందుకే గత సోమవారం స్టాక్ మార్కెట్ చరిత్రలో బ్లాక్ మండేగా నిలిచిపోయింది. దీని గురించి మరింత సమాచారం ఈ స్టోరీలో.
అమెరికాకు జలుబు చేసిందంటే ప్రపంచానికి జ్వరమొచ్చిందన్న సామెత మార్కెట్లో తరచూ వినిపిస్తుంటోంది. అయితే ఇటీవల కాలంలో అమెరికా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతోందన్న వార్తలు గ్లోబల్ స్టాక్ మార్కెట్ల నిలువున వణికిస్తున్నాయి. 1987 తర్వాత ఈ స్థాయిలో మార్కెట్లు కుప్పకూలలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్టర్లు బిలియన్ల కొద్ది డాలర్ల నష్టాలను మూటగట్టుకున్నారు. అమెరికాలోని వాల్ స్ట్రీట్ నుంచి యూరోపియన్, జపాన్ మార్కెట్ల వరకు అన్నీ నేలచూపులు చూశాయి. ఇక అమెరికా మార్కెట్ల విషయానికొస్తే S&P 500 గత సోమవారం నాడు రెండేళ్ల తర్వాత సుమారు 3% క్షీణించింది. డౌ జోన్స్ ఇండస్ట్రియల్ 1033 పాయింట్లు లేదా 2.6%, నాస్డాక్ 3.4% క్షీణించాయి. స్టాక్ మార్కెట్లో స్టార్ షేర్లైన యాపిల్, నివిడాతో పాటు అతిపెద్ద టెక్ కంపెనీలు కూడా నష్టాలతో ముగిశాయి. అమెరికాలో నిరుద్యోగ రేటు విపరీతంగా పెరిగిపోయిందన్న వార్త రావడంతో ముందుగా టోక్యో మార్కెట్లలో అమ్మకాల ఒత్తిడి పెరిగిపోయింది. అమెరికా ఆర్థిక వ్యవస్థ మందగించిందని, ఫెడ్ రిజర్వ్ మరోమారు వడ్డీ రేట్లు పెంచుతుందన్న ఆందోళన ఓవైపు, దాని ప్రభావంతో ద్రవ్యోల్బణం పెరుగుతుందన్న అంచనా మరోవైపు, ఇవన్నీ కలిసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్లను నష్టాల్లోకి నెట్టింది. దక్షిణ కొరియాకు చెందిన కోప్సీ 8.8% క్షీణించింది. బిట్కాయిన్ $54,000 కంటే మరింత కిందికి దిగి వచ్చింది. అంతకుముందు శుక్రవారం నాడు $61,000 వద్ద ట్రేడ్ అయ్యింది. అయితే మార్కెట్ నిపుణులు మాత్రం కరెక్షన్ ఊహించింది, అయితే ఈ స్థాయిలో ఉంటుందని ఊహించలేదంటున్నారు. ఇక మార్కెట్ దారుణంగా పడిపోయింది కాబట్టి వచ్చే నెల 18న జరిగే ఫెడ్ రిజర్వ్ సమావేశంలో వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉంటుందని అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే కొందరు ఆర్థికవేత్తలు మాత్రం వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం లేదని వాదిస్తున్నారు. కోవిడ్ లాంటి అత్యవసర సమయంలోనే వడ్డీలు తగ్గిస్తారు తప్ప నిరుద్యోగం రేటు 4.3% పెరిగితే వడ్డీ రేట్లు తగ్గించరనే వాదనను తీసుకొస్తున్నారు. గోల్డ్మాన్ సాక్స్ ఆర్థికవేత్త డేవిడ్ మెర్సిల్ అంచనా ప్రకారం వచ్చే 12 నెలల్లో అమెరికా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుందని అంచనా వేశారు. తాజాగా ఆయన జాబ్ రిపోర్టును చూసి ఈ అంచనాకొచ్చారు.
అయినా 25% మాంద్యం కోరలు చిక్కుకునే అవకాశం ఉందంటున్నారు. అంతకు ముందు నెలలో అయినా 15% ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉందని చెప్పారు. అయితే వాల్ స్ట్రీట్లో జరుగుతున్న పరిణామాలను దగ్గర నుంచి గమనిస్తున్న వారు మాత్రం కొన్ని కంపెనీల షేర్లు ఆల్ టైమ్ హైకు చేరాయి. దీనికి కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ షేర్లే కారణమని చెప్పారు. కొన్ని స్టాక్స్ ధరలు అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారాయి. వాటి లాభాల కంటే ఈ షేర్ల ధరలు బాగా పెరిగిపోయాయని చెబుతున్నారు. వాల్ స్ట్రీట్లో అతిపెద్ద టెక్ కంపెనీలు ఉదాహరణకు యాపిల్, నివిడాతో పాటు ఇతర అతిపెద్ద టెక్నాలజీ కంపెనీలు, వాటిని S&P 500లో మాగ్నిఫిషియంట్ 7 అని పిలుస్తారు. ఈ షేర్లు S&P సూచీలు బలోపేతం కావడానికి సహకరించాయి. గత సోమవారం నాడు ఈ షేర్లు క్షీణించడంతో S&P భారీగా నష్టపోయింది. అయితే అతిపెద్ద టెక్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టిన ఇన్వెస్టర్లు ఈ టెక్నాలజీ కంపెనీలు భవిష్యత్తులో పెద్ద లాభాలు మూటకట్టుకోలేవని తమ వద్ద ఉన్న షేర్లను విక్రయించుకోవడం మొదలెట్టారు. దీనికి ఉదాహరణగా టెస్లా, ఆల్ఫాబెట్ను ఉదాహరణగా చెబుతున్నారు. ఈ రెండు కంపెనీల లాభాలు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. గత సోమవారం నాడు యాపిల్ 4.8% క్షీణించింది. ఇక వారన్ బఫెట్కు చెందిన బర్క్షైర్ హాత్వే కూడా యాపిల్ ఐఫోన్లో తమ పెట్టుబడులను తగ్గించుకుంది. ఇటీవల కాలంలో చిప్ తయారీ కంపెనీ నివిడా షేర్లు స్టాక్ మార్కెట్లో పెద్ద దుమారమే రేపాయి. అమెరికా స్టాక్ మార్కెట్లో టాప్లో నిలిచింది నివిడా. దీని షేర్ కూడా గత సోమవారం నాడు 6.4% క్షీణించింది. అనలిస్టుల అంచనా ప్రకారం ఈ కంపెనీల లాభాలు తగ్గే అవకాశం ఉందని చెప్పాయి. దీంతో పాటు నివిడా కొత్త ఏఐ చిప్పు మరింత ఆలస్యమవుతోందన్న సమాచారం కూడా షేర్ క్షీణించడానికి కారణమని చెబుతున్నారు. అలాగే గూగుల్ మాతృ సంస్థ అల్ఫాబెట్ 4.4% క్షీణించింది. ప్రస్తుతం కోర్టు కేసులో ఇరుక్కుని విలువెల్లాడుతోంది. మార్కెట్లో చట్ట వ్యతిరేకంగా ఆధిపత్యం కొనసాగిస్తుందని కోర్టు ఆల్ఫాబెట్ను తప్పుపట్టడంతో దీని షేర్ కూడా భారీగా క్షీణించింది. అమెరికా మార్కెట్లు క్షీణించడానికి ప్రధాన కారణం కార్పొరేట్ లాభాలు తగ్గాయన్న టాక్ రావడంతో పాటు ఫెడ్ వడ్డీ రేట్లు పెంచుతోందన్న అంచనాలు మార్కెట్లను కిందికి లాగాయి. దీంతో పాటు ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం మరింత జటిలం కావడం, దీంతో పాటు చమురు ధరలు పెరిగే అవకాశం ఉందన్న అంచనాలు కూడా మార్కెట్టు నష్టాల్లోకి నెడుతున్నాయి. ఇదిలా ఉండగా అమెరికా ఎన్నికలు కూడా అమెరికా మార్కెట్లపై ప్రభావం చూపుతున్నాయి. ఈ ఏడాది నవంబర్ 5న అమెరికా ప్రెసిడెన్షియల్ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈ ఎన్నికల్లో కూడా ప్రధాన ఎజెండా మాత్రం నిరుద్యోగమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మొత్తానికి చెప్పుకొచ్చేదేమిటంటే అమెరికా పచ్చగా ఉంటే ప్రపంచ మార్కెట్లు పచ్చగా ఉంటాయి. అక్కడ మార్కెట్లు కుప్పకూలాయంటే దాని ప్రభావం గ్లోబల్ మార్కెట్లపై పడి అవి కుప్పకూలుతాయి. ఈ ఏడాది చివరి వరకు మార్కెట్లు ఒడిదుడుకుల్లోనే ట్రేడ్ అవుతాయంటున్నారు మార్కెట్ నిపుణులు. ఇక మార్కెట్లో ఇన్వెస్ట్ చెయ్యాలో వద్దో ఎవరికి వారు నిర్ణయించుకోవాల్సిందే.